నిన్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అన్నారు, రామారావు గారి కోడల్ని ఇంత మాట అంటారా అని. రామారావు గారి కూతురు నారా భువనేశ్వరి గారు, సొంత రక్తం పంచుకున్న కూతురు, హరికృష్ణ గారి సొంత చెల్లెలు. అండ్ ఎవరండి బ్రాహ్మణి? డైరెక్ట్ గా బ్లడ్ లైన్ ఎవరండి ఆవిడ? Grand daughter of NT Ramarao గారు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఎలా మనవడో ఆవిడ అలాగే మనవరాలు. డైరెక్ట్ బ్లడ్ లైన్స్ వీళ్ళు ఓపెన్ గా అనేస్తారు కూర్చుని. మరి ఇంత ప్రేమ జూనియర్ ఎన్టీఆర్ పార్టీ పైన ఉన్న ఈ అభిమానులు ఎవరైతే ఉన్నారో ఇదే ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలి, భువనేశ్వరి గారిని ఎలా అంటారు, మేము తెలుగుదేశం అభిమానులం కూడా, సీనియర్ ఎన్టీఆర్ అభిమానులం కూడా అంటే ఆ అభిమానం ఎక్కడ కనపడలేదేంటి? అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఈ కొడాలి వెంకటేశ్వరరావుని, ఈ వల్లభనేని వంశీని దుమ్మెదోల్పు అవతల పడేసేసి అసలు ఇలాంటి నీచులు ఎలా మాట్లాడతారు, ఇలాంటి పిచ్చి కారు కూతలు ఒక లేడీ గురించి స్లాంగ్ కూడా కాదు ఇక్కడ మాట్లాడుతుంది, direct assault on a lady వేసి కొట్టి పాడేస్తే సస్పెండ్ చేయాలని అప్పుడెందుకు చెప్పలేదు? ప్రేమ అంతేనా? తెలుగుదేశం మీద ప్రేమ పరిమితి ఇంతేనా? తెలుగుదేశం మీద ప్రేమ ఓన్లీ జూనియర్ ఎన్టీఆర్ వరకేనా? లేకపోతే తెలుగుదేశం మీద ప్రేమ ఓన్లీ కొన్ని వర్గాల వరకే ఉంటాయా? రామారావు గారి మీద ఉన్న ప్రేమ రామారావు గారి వరకే ఉంటుందా? హరికృష్ణ గారి మీద ప్రేమ హరికృష్ణ గారి వరకే ఉంటుందా? వాళ్ళ తోబుట్టువులకి, లేకపోతే రామారావు గారు పుట్టిన పిల్లలకి, ఆఖరికి జూనియర్ ఎన్టీఆర్ వరుసకి మేనత్తకి, వీళ్ళందరికి మీద అభిమానాలు ప్రేమలు సోకాల్డ్ ఫ్యాన్స్ ఉండవా?